హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. అందరూ లెగిసారా? ప్రేయర్ చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? ఇగో నేను 5కి లేచి ప్రేయర్ చేసుకున్నానండి. ఇప్పుడు బైబిల్ చదువుతాను. సో ఇలా స్టార్ట్ అవుతుంది అనమాట నా దినచర్య. నన్ను బలపరిచిన వాక్యం అండి, కీర్తనలు 34. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి. ఆమేన్. ఈ వాక్యం నన్ను బలపరిచి నాకు చాలా ఇష్టం అండి. ఈ వాక్యం చదువుతుంటే సంతోషం అయితే, ఎందుకంటే నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించదును, నిత్యమైన కీర్తి నా నోట ఉండునని దావీదు భక్తుడు అన్నట్లుగా. సో మనము ఎప్పుడు ఆయన మాటలు మన నోట్లో ఉన్నప్పుడు, మనం ఆయన మాటలు పలుకుతున్నప్పుడు దేవుడు మనకు ఎనలేని సంతోషం ఇస్తాడండి. ఇంకా ఏ మాటలు మాట్లాడినా మనకు సంతోషము ఆనందం ఉండదు. సో దేవుని కీర్తి ఎల్లప్పుడూ మన నోట్లో ఉన్నప్పుడు మనకు ఆనందం సంతోషం కలుగుతుంది. సో నాకు బాధ కలిగే ప్రతి సమయంలో దేవుడు నన్ను ప్రతి వాక్కు ద్వారా బలపరుస్తూ ఉంటాడండి. సో ఇక్కడ ఉంది కదా, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చినని. సో మనుషులు మన అవసరత తెలుసుకోకపోవచ్చు, మన అవసరత తీరవకపోవచ్చు, కానీ దేవుడికి మన సమస్త అవసరత, మన ప్రతి అవసరత దేవునికి తెలుసండి. ఎప్పుడు ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు. కాబట్టి మనం దేవునిపైనే ఆధారపడాలి. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని ఉంది కదా.
సో మనుషులను నమ్ముకుంటే కొన్నిసార్లు పాడైపోతాం, కొన్నిసార్లు మోసం చేస్తారు, కొన్నిసార్లు వాళ్ళు అన్న మాట నిలబెట్టుకోలేరు. కానీ దేవుడు నిత్యము మనతో ఉండేవాడు, మన అవసరత ఎరిగినవాడు. మనం అడగక మునిపే, మాట నాలుకకు రాక మునిపే దేవునికి పూర్తిగా తెలుసండి. సో అందుకని మనం దేవునిపైనే ఆధారపడాలి. ఏ మనుషుడు నమ్మదగిన వారు కాదు. సో అయినప్పటికీ మనం దేవునిపైనే ఆధారపడాలి. దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడండి. ఈ వాక్యం నాకు చాలా ఇష్టము. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంటే ఆయన కీర్తి ఎల్లప్పుడూ మన నోట్లో ఉన్నప్పుడు మనకు విజయమే. ఎందుకంటే ఆయన మాటలు జుంటి తేనె దారల కన్నా మధురమైనవండి. సో అందుకే మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రేయర్ చేసుకుందామండి. ఇంకా క్రిస్మస్ దగ్గరికి వచ్చేసింది, రేపే క్రిస్మస్ కాబట్టి సో చాలామంది హడావుడిలో పనుల్లో ఉంటారు. కానీ మనం దేవునికి సమయం ఇవ్వాలండి. క్రిస్మస్ జరుపుకోవడము మంచిదే, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి సమయం ఇవ్వాలి, ఆయనతో మనం గడపాలి. అప్పుడు ఆ క్రిస్మస్ జరుపుకుంటే ఒక అర్థం ఉంటుందండి. సో ఆయన ఈ లోక రక్షకుడు, మన పాపాల కోసం సో ఈ భూమి పైకి వచ్చాడు. మానవుని అవతారంలో ఈ భూమిపైకి వచ్చాడండి. సో అందుకని మనము పరిశుద్ధాత్మలోనే ఆ క్రిస్మస్ జరుపుకునేలాగిన, సో ఇంకా మనం దేవుణ్ణి ఎక్కువగా మనం దేవుని వాక్యం ధ్యానించినప్పుడు ఇంకా మనకు మర్మాలు తెలియజేస్తాడు దేవుడు. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి అడ్వాన్స్లీ. సో వాక్యాన్ని బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను. చిన్న ప్రేయర్ చేస్తానండి నేను. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయా, ఏ యోగ్యత లేదు అయినను ప్రభా బైబిల్ చదవడానికి నాయన, ఇదిగో తండ్రి నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయ్యా, రేపటి దినం క్రిస్మస్ జరుపుకుంటుండగా అందరిలో రక్షణ ఆనందం దయచేయండి. ఎంతమంది బిడ్డలకు రక్షణ లేదో ఆయా ఈ క్రిస్మస్ సందర్భంలో నాయన అనేక మంది హృదయాలు దర్శించి అయా నిజమైన మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని నీలో తండ్రి జీవించే కృప ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి. అయ్యా, బీదవారిని కనికరించండి ప్రభా. ఒక పూట అయా ఆహారం లేని బిడ్డల్ని మీరు ఆదరించండి. మంచి ఆహారం బిడ్డలకు దయచేయండి. బీదవారిని, తల్లిదండ్రులు లేని వారిని ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోండి. తల్లిగా తండ్రిగా ఉండండి. విధవరాన్లని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ ఇంటికి మీరు యజమానులుగా ఉండమని అడుగుచున్నాను ప్రభా.
ఎంతమంది ప్రభా, ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఈ క్రిస్మస్ సందర్భంగా ఎంతమంది బిడ్డలు అయ్యా సంతానం లేదని ఏడుస్తున్నారో, యేసు నామంలో వారి గర్భం తెరవబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, యూట్యూబ్ సభ్యులు ఎంతమంది ఉన్నారో వారందరినీ ప్రభా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరత నీ మహిమలో తీర్చండి తండ్రి. అలాగే ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ కీర్తి ప్రియని ప్రసన్నని జ్ఞాపకం చేసుకోండి. వారి చదువులో మీరు తోడుగా ఉండండి. అనిల్ అన్నకున్న హార్ట్ ప్రాబ్లం తీసివేయండి. శాంతక్కకున్న తండ్రి ప్రతి అనారోగ్యం తీసివేయమని అడుగుచున్నాను ప్రభా. అలాగే ప్రభా, శాంతి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, శాంతికి కూడా నెమ్మది దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నా తండ్రి, నేను బైబిల్ చదువుతుండగా ఎంతమంది విని ఉన్నారో వారందరిలో హృదయాల్లో తండ్రి నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి ప్రభా. అవును ప్రభా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించు, నిత్యమైన కీర్తి నా నోట నుండి అంటున్నావు. అట్టి కృప సహాయం మాకందరికీ దయచేయండి. నాతో కూడి యెహోవాని ఘనపరచుడి అంటున్నావు ప్రభా. అయ్యా, ఎల్లప్పుడూ నిన్ను ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని మార్చమని అడుగుతున్నాను ప్రభా. అవును ప్రభా, యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అంటున్నావు ప్రభా. మేము బయటికి వెళ్తున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు ప్రభా, నీ సన్నిధి దూత మాకు తోడుగా ఉంచమని అడుగుతున్నాను ప్రభా. అలాగే శామ్యుల్ పాల్కు తండ్రి మంచి జ్ఞానం దయచేయండి. జాన్ విక్టర్కి మంచి జ్ఞానం దయచేయండి. బిడ్డలు ఇద్దరిని నాయన వయసు యందు, జ్ఞానమందు, మనుషుల దయందు, దేవుడవైన నీ దయ పొందుకునే కృప నా కుమారులకు దయచేయండి. నా భర్తను అభిషేకించండి. బయటికి వెళ్తుండగా వస్తుండగా నీ కంచె వేయండి ప్రభా. నా చుట్టూ నీ అగ్గిని కంచె వేయమని ప్రభా. అయ్యా, నేను వెళ్తున్నా తండ్రి, సంఘాన్ని మీరు దీవించండి. అయ్యా, సేవకులని దీవించండి ప్రభా. అలాగే ఆత్మీయ తల్లి సంఘం దీవించండి ప్రభా. అయా సంఘంలో తండ్రి ప్రతి ఒక్క అవసరత తీర్చమని ప్రభా. ఇంకా ముఖ్యంగా తండ్రి, మరి ముఖ్యంగా సేవకులందరి కొరకు ప్రార్థన చేస్తున్న సేవకులందరి కొరకు నాయన మంచి ఆరోగ్యం, వారి సంతానాన్ని మీరు దీవించమని ప్రభా. వారి పిల్ల పిల్ల తరాన్ని మీరు దీవించమని ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయ కాల సమయంలో అయా ఈ మెసేజ్ ఎంతమంది వింటున్నారో వారందరి హృదయాలలో మీరు కార్యం చేయమని నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ, ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే దయతో నా తప్పు క్షమించమని యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord అండి. బాయ్ అండి.